అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకు విశాఖ ప్రజలు ఓటేసి గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా భరత్ వెల్ ఎడ్యుకేటెడే కాకుండా ఒక విజన్ ఉంది. విశాఖకి ఏం చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఉండేటువంటి లైవ్లీహుడ్ గురించి కానీ ఇతరత్ర, ఎందుకంటే అన్ని సెక్టార్లు ఇక్కడ ఉన్నాయి, మొత్తం సెంట్రల్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా visakhapatnam ఉన్నారు స్థానికంగా ఉండేటువంటి. సో ఇక్కడ ఉండేటువంటి ఇన్ని ఆర్గనైజేషన్స్, ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ, ఇతరత్ర హెల్త్ కానీ, లేకపోతే ఫార్మా కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నటువంటి సిటీ కాబట్టి ఎక్కువ ఫోకస్ ఎంపీ పైన ఉంటుంది. కాబట్టి ఆ ఎంపీకి ఉండేటువంటి నాలెడ్జ్ ఏదైతే అవసరమో అవన్నీ పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తి sri bharat గారు. ఈవెన్ రాజకీయ అనుభవం కలిగినటువంటి ఫ్యామిలీ నుంచి రావటం ఒకటైతే, అట్ the same time అతనికి కూడా ఒక క్లారిటీ ఉంది. డెఫినెట్గా ఒక విజనరీ లీడర్షిప్, పార్లమెంట్ స్థాయిలో మన ప్రజెంటేషన్, మన ఇష్యూస్ లేవనెత్తడంలో కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. సో అది పార్లమెంట్లో రైజ్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఏవైనా వైజాగ్ రిలేటెడ్ కావచ్చు, ఇండస్ట్రియల్ రిలేటెడ్ కావచ్చు, డిఫెన్స్ రిలేటెడ్ కావచ్చు, సెంట్రల్ రిలేటెడ్ ఏదైనా కావచ్చు, వాటిని డెఫినెట్గా ప్రస్తావించడమే కాకుండా వాటిని సాధించుకునేటువంటి తత్వం కనబడుతుంది ఆయనలో స్పష్టంగా. కాబట్టి డెఫినెట్గా ఒక క్లారిటీ ఉంది. ఆ క్లారిటీతో, ఎందుకంటే మనం ఈ మధ్యకాలం చూసాం మత్స్యకారులతో ఆయన ట్రావెల్ చేసినటువంటి విధానం, అంటే వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే దేనిలో ఇప్పుడు ఎవరెవరికి ఏదైతే ఈరోజు లోకేష్ గారు ఏ రకంగా పాదయాత్ర చేయడం ద్వారా ఏ రకంగా ఆయన అన్ని వర్గాల్ని, అన్ని ప్రాంతాల తాలూకు సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు, అదేవిధంగా ఈ ఐదేళ్లలో కూడా sri bharat గారు కూడా ఆ రకంగా అందరితో, ఎందుకంటే ఫోర్టీన్లో కంటెస్ట్ చేసేటప్పుడు ఆయనకి, నైన్టీన్లో కంటెస్ట్ చేసేటప్పుడు భరత్ గారికి ఓన్లీ ఎంవీఎస్ మూర్తి గారి వారసుడిగానే పరిచయం అయినారు. బట్ ఇప్పుడు sri bharat ఇండివిజువల్గా కూడా ఈయన ఫైవ్ ఇయర్స్లో ప్రజలతో మమేకమై ఉన్నారు కాబట్టి అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్స్ తాలూకా పల్స్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ కానీ, ముఖ్యంగా విశాఖ నగరానికి ఏం కావాలనేటువంటి దాంట్లో పూర్తి స్పష్టత ఉన్నటువంటి నేతగా ఎదిగారు.